మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్రం గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు పరిపాలన పేరిట తెలంగాణ ప్రజల మాన ప్రాణాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రం కూడా భద్రత కల్పించలేదన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న దీక్షా దివస్ అనే కార్యక్రమం బూటకమన్నారు. ఆ రోజు సిద్దిపేటలో 1571 రోజులు దీక్షలు చేసిన వాటికి జవాబు చెప్పాలన్నారు. ఇప్పటికైనా తెలంగాణ రైతులు ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా బీఆర్ఎస్ నాయకుల మాటలు నమ్మవద్దని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో సేవాదళ అధ్యక్షుడు జహీరుద్దీన్, కోనాపూర్ గ్రామ అధ్యక్షుడు మామిడి సిద్ధరాములు, జిల్లా ఓబీసీ సెల్ కన్వీనర్ విప్లవ కుమార్, పట్టణ మాజీ అధ్యక్షులు దాకి స్వామి తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ ప్రభుత్వం దీక్షా దివాస్ అని చేసి ఇది ఎందుకంటే ఉనికి కాపాడుకోవాలి. ఎందుకంటే గతంలో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో వాళ్ళ రూపుమాపు లేకుండా పాతాళలోకం పోయారు కాబట్టి ఇప్పుడు ఏదో మేము ఉన్నాము, మా పార్టీ బతుకున్నదే అని చెప్పేసి చూస్తున్నాం. కానీ దీన్ని రైతులు కానీ విద్యార్థి లోకం కానీ ఎవరు నమ్మరు. వీళ్ళు చేసేది దొంగ దీక్షలని. అయలా కేసీఆర్ గారు చేసింది దొంగ దీక్షనే. ఆల్రెడీ నిమ్మరసం దాగి దొంగ దీక్ష చేస్తుంటే విద్యార్థి లోకం లేసి అరే కేసీఆర్ నువ్వు ఏకున్నా మేము చేస్తాం రా అని చెప్పి ఆనాడు విద్యార్థులతో వచ్చిన ఉద్యమం ఇది. ఆ రోజు దాన్ని చూసి కొన్ని వందల మంది విద్యార్థులు ఆత్మ హత్యలు చేసుకుని ఆత్మ బలిదానాలు చేసుకుంటే తల్లి తెలంగాణ తల్లి సోనియమ్మ గారు ఇంతమంది విద్యార్థులు చచ్చిపోతున్నారు అని చెప్పేసి తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ రోజు తెలంగాణ ఇచ్చినప్పుడు ఈ కేసీఆర్ అనేటోడు ఎన్నో పెగ్గేసుకుంటా కూర్చున్నాడు కానీ పార్లమెంటులో లేడు. ఇద్దరే ఇద్దరు ఎంపీలు ఉండే, అమ్మగారు రోలు విజయశాంతమ్మ, కేసీఆర్. ఆ తెలంగాణ బిల్లు పాస్ అయినప్పుడు ఈయన ఫామ్ హౌస్లో పెగ్గు దాక్కుంటా కూర్చున్నాడు.
టీఆర్ఎస్ వాళ్ళు దీక్షా దివన్ అని ఒక ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఎందుకు నాయన దీక్షా దివన్? ఆ ఫామ్ హౌస్లో పండుకుంటే అయిపోతుంది కదా. ఆల్రెడీ తెలంగాణ ప్రజలు నిన్ను బంద్ చేసి, నీ దుకాణం బంద్ చేసి ఇంట్లోనే పండబెట్టారు. ఈరోజు మీ పార్టీ భూస్థాపితం అవుతుందని మీరు భయపడి రోజొకటి లేనిపోని చేసుకుని కాంగ్రెస్ పార్టీ మీద అబండాలు మోపడం మీరు కన్ను మూసుకున్నారా? కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుండి ఎన్ని పథకాలు అమల్లోకి వచ్చినాయి మీకు కనపడడం లేదా? ఇవన్నీ పబ్లిక్లో పోతున్నాయి కనుకనే మీ దుకాణం బంద్ అవుతుందని మీరు లేనిపోని ఏదొక్కటి కాంగ్రెస్ మీద బదనాం లేపుతున్నారు.
అదే మనం వేసుకో కౌంటర్ అన్నము ఈ
500 గ్యాస్ కానీ, బస్సు ఉచితం కానీ, ఈరోజు ఎన్నో ప్రోగ్రాం రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేశారు. మీరు 10 సంవత్సరాలకు పోలే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేరు. ఈరోజు అన్ని రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రోగ్రాం ప్రతి ఒక్కటి రోజు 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 అన్నీ నెరవేర్చడం జరుగుతుంది. 6 గ్యారంటీలు 100% కాంగ్రెస్ నెరవేరుస్తుంది, దానికి ఎలాంటి డౌట్ లేదు. అందుకే టీఆర్ఎస్ దుకాణం క్లోజ్ అవుతున్నది. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దీక్షా దివాస్ అని చెప్పి కార్యక్రమం చేపట్టారు. ఎందుకు చేపడుతున్నారు వీళ్ళు? మాకైతే అర్థం అవ్వట్లేదు. తెలంగాణ తెచ్చింది ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అది సోనియమ్మ ద్వారానే సాధ్యతరమైంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది అని చెప్పి కేసీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది గతంలో. సోనియా గాంధీ గారి కాలు మొక్కడం కూడా జరిగింది తెలంగాణ ఇచ్చినందుకు. మరి ఈరోజు దీక్షా దివాస్ ఎందుకు చేపడుతున్నారయ్యా? గతంలో గ్రూప్ 1 ఎగ్జామ్ ఒకటే ఎగ్జామ్ని 3 సార్లు రాసిచ్చినందుక, లేకపోతే 1,00,000 రూపాయల రుణమాఫీ 10 ఏళ్ళు కానీ సాధ్యతరం కానీ దానికోసమా? ఎందుకు చేస్తున్నారు మీరు దీక్షా దివాస్? ప్రజలను మభ్యపెడదామని చెప్పి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి. మరి ఆ రోజు హరీష్ రావు గారు మీరు పెట్రోల్ మీద పోసుకోవడం వల్ల అగ్గిపుల్ల దొరకలేదు అని చెప్పి ఆట పెట్టలేదు. ఆ క్షణం మేము అక్కడ ఉంటే పెడుతుంటేమేమో కానీ మాకు తెలియదు. అగ్గిపుల్ల దొరకని హరీష్ రావు గారు మీరు జయంగా ఎంతమంది ప్రాణాలు బలిగొన్నారు తెలంగాణ ఉద్యమం అని చెప్పి. తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు ఎంతమంది ప్రాణాలు పోయినాయి, దానికోసమా దీక్షా దివాస్ మీరు చేస్తున్నది? మరియు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఎట్లిచ్చిందో ఈరోజు రుణమాఫీ కూడా 2 లక్షల రూపాయలు చేసింది. ఈ 3వ తారీఖు వరకల్లా మిగిలిన 3 లక్షల మందికి కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు ప్రజలకు ఏదో మభ్యపెట్టి పక్కదోవన పట్టించి మీ మనుగడను కాపాడుకోవడానికి కోసము ఈ దీక్షా దివాసులు ఇంకేమన్నా ఉంటే అవన్నీ చేసుకోవడానికి ప్రోగ్రాలు పెట్టుకుంటున్నారు. అవి కాదు, ప్రజలను అందరూ చైతన్యవంతులయ్యారు. మేము
ఈరోజు దీక్షా దినోత్సవం అని కేసీఆర్ గారు దొంగ దీక్ష చేసి కార్యక్రమం చేసిండు. అది ఆ రోజు చేసిన కార్యక్రమంలో సిద్దిపేటలో 1571 రోజు దీక్ష చేసిన దీక్ష పెలాన్లు తీసేయడానికి హరీష్ రావు దానికి జవాబు చెప్పాలి. వాళ్ళు దీక్షల పేరు మీద, తెలంగాణ ఉద్యమం పేరు మీద తెలంగాణ ప్రజల ఆర్థిక వనరులను కొల్లగొట్టి లక్షల కోట్ల రూపాయలు సంపాదించడం జరిగింది. వాళ్ళ ఆస్తులను తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంతానికి ఇస్తే తెలంగాణలో ఉన్న 7 లక్షల కోట్ల రూపాయల రుణాలు, అప్పులు మాఫీ అవుతాయి. నిజానికి వాళ్ళు ప్రతి దాంట్లో కాళేశ్వరం అనుకోండి, ఈ ప్రతి దాంట్లో వాళ్ళు తప్పు చేయడం జరిగింది. ఆ తప్పులో ఫోన్ ట్యాపింగ్ అనుకోండి, తర్వాత ఈ భూముల కొల్లగొట్టడము, భూముల మార్పిడిలో ఎన్నో రకాలుగా తప్పులు జరిగినాయి. కార్ రేసులలో కూడా ఎన్నో అవకతవకలు జరిగినాయి. వాళ్ళ అన్ని నిర్ధారణ జరిగితే వాళ్లకు శ్రీకృష్ణ జన్మస్థానమే గతి అవుతుంది. ఈ సందర్భంగా చేయడం ఏంటంటే ప్రజలను రెచ్చగొడతారు హరీష్ రావు, కేటీఆర్. ఫస్ట్ వాళ్ళు రెచ్చగొట్టిన మాటలను ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దాన్ని తీసుకోకుండా వాళ్ళ మీద వాళ్ళు ఇచ్చిన ఎలాంటి